హాయ్ అండి, welcome to my channel Masth recipes. ఇవాళ మనం కాకరకాయ మసాలా ఫ్రై తయారు చేసుకుందాం. నేను 250 గ్రామ్స్ కాకరకాయలు తీసుకున్నానండి. ఫస్ట్ కాకరకాయలు బాగా కడిగి ఆ తర్వాత చిన్న కాకరకాయలండి నేను తీసుకున్నవి, అందుకు 2 పీసెస్ లాగా కట్ చేసుకున్నాను నేను. 2 పీసెస్ లాగా కట్ చేసుకొని మిడిల్ పార్ట్ అంతా గింజలతో సహా తీసేసుకోవాలండి. కాకరకాయ మిడిల్ పార్ట్ అంతా గింజలతో సహా ఇలా తీసేసుకున్నాను నేను. కాకరకాయ చాలా మంచిదండి ఆరోగ్యానికి, పెద్దవాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, చాలా మంచిదండి. చిన్నపిల్లలు కూడా చేదు అని తినరు, కానీ మనం తినిపించాలండి. కాకరకాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకున్నానండి నేను. తర్వాత నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఒక 5, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అవి బాగా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో మినప్పప్పు ఒక 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకున్నాను. పచ్చెనగపప్పు ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకున్నాను. ధనియాలు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్నానండి. బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేయించుకొని పక్కన పెట్టుకొని మనం ఫ్రై చేసిన ఫస్ట్ ఫ్రై చేసాం కదండి, అదంతా మసాలా వేసుకోవాలండి. మిక్సీ జార్లో మసాలా పట్టుకుందాం. అంతా మసాలా పట్టుకొని చూడండి, దాంట్లో సాల్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. కారం 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి నేను. మసాలా పట్టేసుకుందాం. చూడండి, మసాలా సాఫ్ట్గా వచ్చేసిందండి. ఇలా స్మూత్గా సాఫ్ట్గా వచ్చేయాలి మసాలా అంతా. తర్వాత అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మనం ఫస్ట్గా కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ కాకరకాయలు ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి మనం. కాకరకాయలంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుందాం.
కాకరకాయల్లో విటమిన్ సి ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఇప్పుడు కాకరకాయలు మనం ప్లేట్లో తీసుకుందాం. ఫస్ట్ మనం మసాలా వేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా కాకరకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. అన్ని కాకరకాయల్లో అలాగే స్టఫింగ్ చేసుకోవాలండి. స్టఫింగ్ చేసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత అన్ని కాకరకాయలు అలాగే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను నేను. ఆయిల్ వేసుకున్న తర్వాత కాకరకాయలు మనం మసాలా వేసుకున్నాం కదండి ఇందాక, అవంతా కాకరకాయలన్నిటికీ మసాలా పట్టేసుకొని దీంట్లో వేసుకోవాలి ఆయిల్లో. చూడండి, మసాలా పక్కన ఉండిద్ది కదండి, మనం పట్టేసుకున్న తర్వాత ఆ మసాలా వేస్ట్ ఏం అవ్వదండి. ఆ ఆయిల్లోనే మసాలా వేసి బాగా కలిపేసుకుందాం. కలిపి బాగా ఫ్రై చేసేసుకుందామండి మనం. మసాలా చాలా స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఉల్లికాయ వేస్తాం కదండి, చాలా బాగుంది. వెల్లుల్లి రెబ్బలు వేస్తాం కాబట్టి చాలా బాగుంటుందండి మసాలా. చూడండి, బాగా బ్రౌన్ కలర్లో వచ్చేసింది. సాఫ్టీ సాఫ్టీగా ఉండాలండి కాకరకాయ అంతా. అలా వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది.
చూడండి, రెడీ అయిపోయింది కాకరకాయ మసాలా ఫ్రై. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.